Welcome back to our channel Chakri bulls. Hindu Mahaganapati ఉత్సవాల్లో భాగంగా రాయదుర్గం పట్టణం, అనంతపురం జిల్లాలో నిర్మించినటువంటి ఆదియోగి మహాగణపతి మీరు చూస్తున్నది. ఒక గణపతికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందండి. ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమిళనాడులోని కోయంబత్తూరు సమీపంలోను, అలాగే కర్ణాటకలోని చిక్బల్లాపూర్ దగ్గరలోను నిర్మించినటువంటి 112 అడుగుల ఎత్తైన ఆదియోగి మహాశివుని స్టాచ్యూ ఆకారంలో ఈ యొక్క ఆదియోగి మహాగణపతిని కూడా నిర్మించడం జరిగింది. ఈ యొక్క మహాగణపతిని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో జి హనుమంతరెడ్డి గారు, గుడిసెలపల్లి గ్రామం, డి హిరేహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి సంపూర్ణ ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయించడం జరిగింది. ఈ యొక్క మహాగణపతిని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో జి హనుమంతరెడ్డి గారు, గుడిసెలపల్లి గ్రామం, డి హిరేహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి సంపూర్ణ ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయించడం జరిగింది. ఆదియోగి మహాగణపతి నిమజ్జన కార్యక్రమంలో భాగంగా చివరి రోజు అనగా 17/9/2024 మంగళవారం నాడు మహాగణపతి యొక్క లడ్డు వేలం పాటను కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వేలం పాటని కైవసం చేసుకున్న వారు రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు దాదాపుగా 50,000 రూపాయలకి కైవసం చేసుకోవడం జరిగిందండి ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని. రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారి తరపున హనుమంతరెడ్డి గారు, గుడిసెలపల్లి గ్రామం, డి హిరేహాల్ మండలం వారు ఆ యొక్క లడ్డూని స్వీకరించడం జరిగింది. వేద మంత్రాలతో వేద పండితుల సమక్షంలో ఆ లడ్డూని తన శిరస్సుపై ఉంచుకొని మోయడం జరిగిందండి. చూస్తున్న విజువల్స్ అవే. హిందూ మహాగణపతి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున లక్కీ డ్రా ద్వారా విజేతలకి మొదటి బహుమతిగా Royal Enfield Classic 350 bike మొదటి బహుమతి, అలాగే రెండవ బహుమతి హోండా యాక్టివా స్కూటీని కూడా విజేతలకి రెండవ బహుమతిగా ఇవ్వడం జరిగింది. లాటరీ పద్ధతిలో మొత్తం 12 మందిని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. వారిలో 10 మందికి కన్సలేషన్ ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. మిగిలిన ఇద్దరికి మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ బైక్ మీరు చూస్తున్నది, అలాగే హోండా యాక్టివా స్కూటీని కూడా రెండవ బహుమతిగా ఇవ్వడం జరిగింది.
ఈ యొక్క మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండిని గుమ్మగట్ట గ్రామానికి చెందిన వ్యక్తి గెలుపొందడం జరిగింది. అలాగే రెండవ బహుమతి అయినటువంటి స్కూటీని రాయదుర్గం వ్యక్తి గెలుపొందడం జరిగింది. For watching. జై హింద్.